హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రైతు బిడ్డ నాగారని. మా పొలం అయితే కోస్తున్నారండి. చూడండి, ఫస్ట్ నేను మిషన్కి దండం పెట్టినాక ఏ పని అయినా చేస్తాను. అంటే పొల్లు రావాలని, మిషన్ ఎక్కడ ఆగకూడదని. ఇంకా కోత అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. తర్వాతకి ఇంకా అంటే ఎవరికైనా ఆనందం కదా కోత కోసే రోజు, నేనైతే పట్టలేని ఆనందం. ఇంకా డబ్బా అయితే నిండింది. ఇలా రైతుకైతే డబ్బా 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 నిండాలని ఎంత ఆశ ఉంటుందో అండి. ఎందుకంటే ఇంకా కావాలి ఇంకా కావాలని ఆశ చాలా ఉంటుంది. ఆ రోజు టక్కు అయితే నిండింది. టక్కును మా ఊరు గుడికాడికి తీసుకొచ్చామండి. అక్కడ పోసిన వడ్లు మొత్తం. కానీ లాంగ్ అండి, చాలా ఇబ్బంది పడ్డాం. ఎందుకంటే ఒక్క ట్రాక్టర్ అయింది, ఇక్కడికి వచ్చి వచ్చి రోడ్డు మంచిగా లేదు, మొత్తం గుంటలు. ఇవన్నీ నుంచి మళ్ళీ అక్కడికి పోయే కల్లా పాపం ట్రాక్ పాపం కాసేపు ఆగిండు ఆయన అయితే. ఆయన టైం తీసేయను, 2-3 సార్లు తీసేస్తా కానీ ఇంక తీసేయను అన్నాడు. ఒకసారి అయితే తీసేసిండు, తర్వాత తీసేయలేదు. కానీ నాకు డ్రైవింగ్ అంటే మీకు తెలుసు ఇష్టమని. ఆ పాపం అడగంగానే ఆ అన్నయ్య అయితే నాకు ఇచ్చిండు. కానీ ఎలా చెప్పాలి ఎలా చేయాలని అంటే బ్రేకులు ఏమి ఉండవు దానికి, ఓన్లీ హ్యాండ్స్తోనేనండి. కానీ భలే ఉంది డ్రైవింగ్ అంటే, నాకు భలేగా అనిపించింది అసలు. నేర్చుకోవడం ఎంత సింపులా అనిపించింది. కానీ అన్నయ్య చెప్పడంలో విధానం బాగుంది, నాకు బాగా నచ్చింది, మంచిగా చెప్పిండు. Thank you అన్నయ్య. ఇదివరకు టక్కుకు అందరూ మట్టి పెడుతున్నాం అక్క గడ్డి పెట్టండి అని నాకు కామెంట్ చాలా వరకు పెట్టారు. గడ్డి పెట్టడానికి పైకని ఉన్నాయని అందుకే గడ్డి పెట్టలేదు. కొంచెం హోల్స్ కూడా కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి, కొన్ని పెద్ద పెద్దగా ఉన్నాయి. అందుకే అక్కడ బంక మట్టి ఉంటే ఆ మట్టి మొత్తాన్ని అప్లై చేస్తున్నాం దానికి. అంటే కారం అండి, అంతకన్నా ముందు అయితే టక్కు అసలు మొత్తం కారుకుంటూ వచ్చినాయి. మేము అక్కడికి రాసి కాడికి వచ్చినాక చూసుకున్నాం, అన్యాయమైంది. ఒక బస్తా వడ్లు మొత్తం పోయినట్టే ఉంది. ఇంకా నేనైతే టక్కు ఎక్కి మొత్తం వడ్లు గుంజుతున్నాను. కానీ ఈ ఆనందం వేరండి. అంటే పైకని అట్లుంటే ఒకవేళ ఏమైనా గుంటలున్న అటు ఇటు అని పోతాయని మంచి సదనం చేస్తున్నా. ఇంకా నేను చూడండి ఎంత ఆనందపడుతున్నా దాని మీద కూర్చొని. ఎందుకండి మనిషికి తెలియకుండా ఆనందం వస్తుంటుంది. చూడండి ఎంత బాగుంది అసలు ఆ వడ్లు చూస్తేనే. అంటే మేము పాము అనక పురుగు అనక పూస అనక ప్రతి రైతు అండి ఆ పొలంలోకి అడుగు పెట్టినప్పుడు ఏం చూడడు, చూసుకొని అయితే దిగడు, ఎట్లా పడితే అటు దిగడు, అన్నిటికీ దేవుడే ఉండని వదిలేస్తారండి. కానీ నేను చూడండి వడ్లకి జోల పడినట్టుగా లాలించినట్టుగా చేస్తున్నాను. అంటే మంచిగా అంటున్నాను. చాలా ఆనందం అండి, ఈ ఆనందమే వేరు. అంటే మనం ఏం తిన్నా కానీ అంటే ఇప్పుడు మనం అన్నం తినకుండా అయితే ఉండలేము. ఎన్ని టిఫిన్లు చేయి, ఎన్ని బిర్యానీలు తిని, ఎన్నైనా కానీ ఫస్ట్ అన్నం మీదకే వస్తుందండి. వైట్ అన్నం లేనిది మనకి, అంటే ఏ అన్నమైనా సరే అన్నం లేనిది ఏది లేదు, రైతు లేనిది సృష్టి లేదు నాకు తెలిసి. చూడండి ఎంత ఆనందం అండి, నాకనే కానీ ప్రతి రైతుకు ఆనందమే. గొడ్లు అయితే ఆరబోయటానికి ఇక్కడ పోసినామండి. ఇంకా అప్పుడు అదృష్టం ఏంటంటే వానల్లో అండి కొంచెం ఎండలు బాగానే వచ్చాయి, అది మా అదృష్టం. కానీ నైట్ ఫుల్ వర్షం అండి, చాలా బాధ వేసింది. ఎన్ని వడ్లు తడిసిపోయినాయో చాలా వరకు. ఇందాక ఓ బాబాయ్ వచ్చి, నా బాబాయ్ కూడా చెప్పిండు, మా వడ్లన్నీ తడిసినాయిరా, 7 ఎకరాల వడ్లు అంట, 300 బస్తా అంట అండి, 250 ఉంటాయంట. కానీ చాలా బాధ అనిపించింది. అవన్నీ పై పై అవన్నీ తీసేయాలిరా, మళ్ళీ లోన ఎట్లుంటాయో ఏమో, ఎండ కూడా లేదు అని చెప్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. ఇంకా నేను మా ఆయన అయితే అంటే ఈ వడ్లు అయితే ఒక్కరోజే ఆరబోసినామండి. ఆ రోజు ఎండ తీసినాం, సాయంత్రం కల్లా లోడేసినాం.
కానీ నాకు అట్లా తడిసినాయి అనగానే, అంటే రైతు బాధ రైతుకి అర్థమైంది అంటారు కదా, ఎంత బాధ అనిపించింది. ఎన్ని పెట్టుబడులు పెట్టి అంత డబ్బులు లాస్ అయ్యి లాస్ట్కి సేట్లు వచ్చి అంతకి ఎంతకి అని అడుగుతారు చూసిన, అప్పుడు చాలా కోపం వస్తుందండి అసలు. ఇంత పండించింది పోద్ది, లాస్ట్కి వాళ్ళు వచ్చి డిమాండ్ చేస్తారు చూసినావా, అది చాలా ఘోరం రైతు విషయం.